నేనైతే 10 నిమిషాల నుంచి కలుపుతూనే ఉన్నానండి. ఈ విధంగా అయితే మనకు ఫామ్ అయింది. ఇంకా కొద్దిసేపు ఉండిందంటే ఇంకా మంచి కలర్ అనేది వస్తుందండి. ఇప్పుడు దీన్ని మనం ఎయిర్ టైట్ డబ్బాలోకి తీసి పెట్టుకుందామండి. చూడండి, మన ఇంట్లో పండించిన పసుపుతో మనం కుంకుమ అనేది తయారు చేసుకున్నామండి. మన ఇంట్లో పండిన పసుపు అలాగే జవ్వాది కుంకుమ స్టోన్తో ఇంత అందమైన హెల్దీగా ఉపయోగపడే పసుపు ప్రతి ఒక్కరికి వంటింట్లో కానీ ఆడవాళ్ళకి దేవుడింట్లోకి, మెయిన్గా దేవుడింట్లోకి ఆడవాళ్ళు పెట్టుకునే దానికి కుంకుమ అనేది ప్రతి ఒక్కరికి అవసరం కదండి. ఇటువంటి హెల్దీ కుంకుమని ట్రై చేయండి. ఈ వీడియోని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మోటివేషన్ చేయండి, మమ్మల్ని మంచి సపోర్ట్ ఇవ్వండి. Thank you అండి.